పొద్దున్న లేస్తే వైసీపీ వాళ్ళు, సాక్షి పత్రిక, ఆ పార్టీలో ఉండేవాళ్ళు, ప్లస్ ఉండవల్లి అరుణ్ కుమార్, వీళ్ళందరూ మార్గదర్శి మీద ఏదో ఒక అటాక్ చేస్తూ ఉంటారండి. రామోజీరావు గారి మీద ఏదో ఒక అటాక్ చేస్తారు. మరీ ముఖ్యంగా మార్గదర్శి చిట్ ఫండ్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత పెద్ద ఎత్తున దాడులు మొదలుపెట్టిందో అందరికీ తెలుసు. మార్గదర్శి చిట్ ఫండ్స్ దివాలా ఎత్తింది, మార్గదర్శి చిట్ ఫండ్స్ కంపెనీ మూతబడింది, షట్టర్లు క్లోజు, ఎవరికి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, ఇట్లాంటి వార్తలు ఎన్నో వేశారు. అయినా నడుస్తోంది, అది వేరే విషయం. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు నగర ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మంత్రి గారు రోజారెడ్డి గారు, ఆవిడ యొక్క అఫిడవిట్లో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినాయి. ఏమిటి ఆశ్చర్యకరమైన విషయాలంటే, ఒకటి, ఆవిడకి 9 కార్లు ఉన్నాయి. మరి వైకాపాలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు 9 కార్లు ఉండటం పెద్ద విశేషమేమీ కాదు. అది కాదు ఆశ్చర్యకరమైన విషయం. క్యూరియస్ విషయం ఏంటంటే, ఆవిడ మార్గదర్శిలో చిట్టు కట్టారు. 39 లక్షల రూపాయలకి మంత్రి గారు చిట్టు వేశారట. 39,21,120 రూపాయలండి. చిట్ నెంబర్ కూడా ఇచ్చారు, LT030VMA48 అట. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, మార్గదర్శి చిట్ ఫండ్స్ అనేది మోసపూరిత కంపెనీ, రామోజీరావు పెద్ద విలను, మార్గదర్శి అనేది దివాలా ఎత్తిపోయింది, మార్గదర్శి అనేది ఎవరికి డబ్బులు కట్టడం లేదు, మార్గదర్శి మీద 100 కేసులు పెట్టాం మేము అని చెప్పి రోజు ఏదో ఒకటి రాసుకుంటారు వీళ్ళు. అట్లాంటిది రోజారెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త అయినటువంటి విమలారెడ్డి గారి కుటుంబ కంపెనీ అయిన యువరాజ్ చిట్ ఫండ్స్లోనో మరొక చిట్ ఫండ్లోనో వైకాపా వారి చిట్ ఫండ్ కంపెనీల్లోనో పెట్టుకోకుండా రామోజీరావు నడిపేటువంటి మార్గదర్శి చిట్ ఫండ్స్ కంపెనీలో ఎందుకు చిట్టు వేశారు అనేది కొంచెం ఎంబరాసింగ్, ఇబ్బందికరమైన విషయం అండి వైకాపా వారికి.